పెద్దారెడ్డి మండలం తోకపల్లి గ్రామంలో వెలసి కొలిచిన వారికి కొంగు బంగారైనటువంటి శ్రీ శ్రీ వివేకానంద నరసింహస్వామి వారి 69వ పుట్ట మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క దాతల సంపూర్ణ సహాయ సహకారంతో ఈ రోజు సీనియర్ విభాగానికి వేదికగా మొత్తం 6 జతలు ప్రదర్శనలో పాల్గొన్నవి. ఆ యొక్క మొదటి బహుమతి సాధించిన వారు PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. రెండో బహుమతి సాధించిన వారు సైద్ కలాం బాషా పెసరవాయి గారు. మూడో బహుమతి సాధించిన వారు తిండి నక్షత్ర రెడ్డి బొడిచెల్ల. నాలుగో బహుమతి వారు PVSR bulls Veeraswamy Chowdary. ఐదో బహుమతి సాధించిన వారు లక్కు మునేశ్వరరావు గారు. ఆరో బహుమతి సాధించిన వారు దుర్గేశ్వర వెంకట భవాని గిద్దలూరు వారు అందుబాటులోకి రావాలి. వారు కూరగాయల మార్కెట్ గుంటూరు వారు అందుబాటులోకి రావాలి. రెండో బహుమతి 30,000 స్పాన్సర్ చేసినటువంటి శ్రీలం హరీష్ రెడ్డి, ఐలూరు మురళీకృష్ణారెడ్డి, మైలవరం కృష్ణా జిల్లా వారు అందుబాటులోకి రావాలి. మూడో బహుమతి సొంటి వెంకటేశ్వర రెడ్డి కుమారుడు వెంకట నారాయణ రెడ్డి బుల్లెట్ గారు అందుబాటులోకి రావాలి. నాలుగో బహుమతి 10,000 రూపాయల స్పాన్సర్ చేసినటువంటి జిల్లాల సన్నారెడ్డి సన్న సెమ్మిరెడ్డి గారు, చేసి ఎంటర్ప్రైజెస్ తోకపల్లి. ఐదో బహుమతి 5,000 రూపాయలు స్పాన్సర్ బాసా గారు, ఆర్ఎంపీ డాక్టర్. 4,000 రూపాయలు దుక్కింపూడి చిన్న కొండారెడ్డి సన్న పెద్ద కోటిరెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు కోరెడ్డిపల్లి వారు అందుబాటులోకి రావాలి. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి స్పాన్సర్ చేసిన వారు రాంబాబు గారు, కూరగాయల మీద గుంటూరు వారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయలు. ఒకసారి కంప్లీట్ గా. శీలం హరీష్ రెడ్డి గారు యుఎస్ఏ, ఐలూరు మురళీకృష్ణారెడ్డి గారి తరఫున వారి ప్రియ మిత్రులైనటువంటి the Raju creative of life Ongole cattle Raju గారు, వారి యొక్క ప్రియ మిత్రులైనటువంటి రాజు గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండో బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. ఒక్కసారి క్లాప్స్ అన్న, మజ్జిగలి గుప్పెటలో సన్మానాన్ని క్లాప్స్ అంత ఆనందం ఉంటది. ఓకే, ఆ యొక్క మూడో బహుమతి సాధించిన వారు తిండి నక్షత్ర రెడ్డి గారు, బొడిచల్ల గ్రామం.
అందరూ గెలిచిన ఆయన బాపట్ల ఆయన ఫస్ట్ ఆయన బాపట్ల ఆయన గెలిచిన ఆయన
మూడో బహుమతి.
ఓకేనా? ఆ యొక్క నాలుగో బహుమతి సాధించిన వారు PVSR bulls Bapatla Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు సాధించారు.
ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు జిల్లాల చెన్నారెడ్డి సన్నాం సెంగిరెడ్డి గారు, జేసీ ఎంటర్ప్రైజెస్ తోకపల్లి హైదరాబాద్ వారు.
లక్కు మునీశ్వర గారి తరపున వెంకటరామరెడ్డి గారు తీసుకుంటున్నారు బహుమతి.
ఆ యొక్క ఐదో బహుమతి లక్కు మునేశ్వర అందుబాటున్నాడా? ఐదో బహుమతి సాధించిన వారు లక్కు మునేశ్వర గారు. దుర్వేశ్వర వెంకట భవాని గారు గిద్దలూరు. ఆ యొక్క ఆరో బహుమతి స్పాన్సర్ చేసిన వారు కొండారెడ్డి సన్నా పెద్దకోటరెడ్డి నీటి సంఘం అధ్యక్షులు బోరెడ్డిపల్లి వారు. ఆ యొక్క ఆరో బహుమతిగా 4,000 రూపాయలు. ఈ యొక్క ప్రదర్శనలు ప్రత్యక్షంగా స్వయాన ఒక స్కెచ్ గీసి నేనున్నానంటూ ప్రదర్శన రూపకల్పన చేసిన రాజుగారి వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాము. The Raju creative life of Ongole cattle వారు అందుబాటులోకి రావాల్సిందిగా కోరుచున్నాము. నువ్వు చూస్తేవి చేస్తేవి అభిమానానికి హద్దు లేదు.
సరే.
పూసల సుబ్రహ్మణ్యం గారు సార్.
అలాగే ఈ యొక్క ప్రదర్శన భయానికి కోర్టు రెఫర్ అయినటువంటి చింతల శ్రీనివాసరెడ్డి గారు రావాల్సి కోరుచున్నాము. అలాగే వెన్నా బోరెడ్డి గారు మీ Raju creative life of Ongole గారి రాజు గారికి కమిటీ వారి చేతుల మీదుగా సత్కారం చేస్తే, అలాగే రెండో బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి శ్రీల వైఎస్ రెడ్డి గారికి వారి తరఫున the Raju creative life of Raju గారికి సన్మాన కమిటీ వారి చేతుల మీదుగా వారి యొక్క ప్రియ స్వయాన మిత్రుడు శీల హరీష్ రెడ్డి గారి తరఫున వారి స్వయాన ప్రేమ ఫ్రెండ్ రాజు గారికి, అలాగే మూడో బహుమతి 20,000 రూపాయలు చేసినటువంటి అలా నీ పేరు వచ్చింది. మూడో బహుమతి 20,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారికి వెంకటేశ్వర రెడ్డి గారికి. అలాగే నాలుగో బహుమతి 10,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి అన్న జిల్లెల చెన్నారెడ్డి గారు, జేసీ ఎంటర్ప్రైజెస్ వారికి. ఓకే. అలాగే ఐదో బహుమతి 5,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి ధ్యాన్ భాష ఆర్ఎంపీ డాక్టర్ గారికి. అన్న దా. అలాగే ఆరో బహుమతి 4,000 రూపాయలు స్పాన్సర్ చేసినటువంటి రిగ్గంపూడి కొండారెడ్డి గారు, నీటి సంఘం అధ్యక్షులు, బోరెడ్డిపల్లి వారు అందుబాటులోకి రావాలి. అన్న, పిలిచేవారు అందుబాటులోకి వస్తే తొందరగా, వెనక ప్రోగ్రామ్ ఉంది. కోర్టు రెఫర్ అయినటువంటి వెన్నా బోరెడ్డి గారు, ఎంపైర్ చింతల శ్రీనివాసరెడ్డి గారు. అన్న, మేమంటున్నా శ్రీనివాసరెడ్డి గారికి. అన్న, ఇంకా ఎవరున్నారా మన కమిటీ వాళ్ళు? ఓకేనా? Thank you అన్న. Court referee. Okay, thank you sir. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి శ్రీ రాజు గారికి, తోకపల్లి గ్రామ పెద్దలకి నమస్కరిస్తూ నెక్స్ట్ ఇయర్ కూడా విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన రాజు గారిని కమిటీ వారి చేతుల మీదుగా. Okay. Okay, thank you all. అన్నా, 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 మెమోటో ఉందా?
జూమ్ చేయకూడదు.
అన్నా, అన్నా.
ఆయన కావాలంటే ఫోన్లో ఎడిటింగ్ జూమ్ చేసుకో.
ఓకే.
లైవ్ కాదు ఇది. ఎడిటింగ్ చేసి పెట్టాల్సిందే, లైవ్ కాదు.
ఓకేనా?